Hi friends, welcome back to Husitha Kitchen. Oven లేకుండా గ్యాస్ మీద కేక్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. మైదా యూజ్ చేయకుండా ఓవెన్ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. నేను ఇక్కడ ఉప్మా రవ్వ యూజ్ చేసి చేశానండి. కేక్ అనేది స్పాంజీ లాగా స్మూత్గా ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుందన్నమాట. సో అంతేకాకుండా పిల్లలంటే కేక్ అంటే చాలా ఇష్టపడతారు కదా. సో ఇలా ఈవినింగ్ టైంలో కేక్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అదే కాకుండా ఇంట్లో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వని బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. తర్వాత హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ముప్పావు కప్పు వరకు కూడా తీసుకోండి. సో ఇలా మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఈ పౌడర్ మొత్తాన్ని. నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు అనేది డైరెక్ట్ ఫ్రిడ్జ్లో నుంచి వేయకూడదండి, రూమ్ టెంపరేచర్లో ఉండాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మీకు మిల్క్ పౌడర్ అవైలబుల్ లేకుంటే మైదా పిండి వేసుకోండి. తర్వాత కాంచి చల్లార్చిన పాలు ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. నెక్స్ట్ పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇది నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ అండి. నెక్స్ట్ పావు స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి వేసుకోండి. ఒకవేళ యాలకుల పొడి కూడా వేయకపోయినా పర్లేదు, ఎందుకంటే ఎగ్ కాదు కదా, ఎగ్తో చేస్తే మనము కంపల్సరీగా వేసుకోవాలన్నమాట, ఆ స్మెల్ అనేది డామినేట్ చేయకుండా. సో ఈ పిండి మొత్తాన్ని స్మూత్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా కేక్ బ్యాటర్ అనేది వన్ డైరెక్షన్లోనే కలుపుకోవాలండి, ఉండలు ఏమీ లేకుండా ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకొని ఈ బ్యాటర్ అనేది ఒక 30 మినిట్స్ నాననివ్వాలి. నెక్స్ట్ కేక్ చేసుకోవడానికి మీకు దగ్గర కేక్ బౌల్ ఉంటే ప్రాబ్లం లేదు, ఒకవేళ లేకుంటే కర్రీ బౌల్ ఉంటుంది కదా, కింది పాటి భాగము సదరంగా ఉండే బౌల్ తీసుకోవాలి. ఇలా సదరంగా ఉండే బౌల్ తీసుకుంటే మీకు కేక్ స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం ఈ బౌల్కి అంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీకు కేక్ బౌల్ ఉంటే ప్రాబ్లం లేదు, లేకుంటే ఇలా తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా సైడ్స్ కూడా ఆయిల్ అప్లై చేయాలండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత దీంట్లో మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. బటర్ పేపర్ లేకపోతే ఇలా 1 స్పూను గోధుమ పిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం సైడ్స్ కూడా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా టాస్ చేసుకోవాలి. ఇలా మీరు టాస్ చేసుకోవడం వల్ల కేక్ స్ట్రక్చర్ అనేది విడిపోకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు ఇలా వేసుకోకపోతే విరిగిపోతుంది కేక్ అనేది, అతుక్కుంటుంది బౌల్కి. సో ఇలా మొత్తం అంతా టాస్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ గ్యాస్ మీద ఒక పెద్ద బౌల్ పెట్టుకోవాలి. ఈ కడాయి అనేది మీకు కొంచెం పెద్దగా ఉండే విధంగా తీసుకోండి. తర్వాత దీంట్లో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. మీ దగ్గర ఈ స్టాండ్ లేకపోతే బౌల్ను ఇలా బౌల్ నుంచి తీసుకొని దాని మీద ప్లేట్ బౌల్ పెట్టుకోవచ్చు. సో ఇదనేది 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ దీంట్లోకి చూడండి, ఒక 30 మినిట్స్ తర్వాత ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అయ్యింది కదా. కొంచెం మిల్క్ అండ్ పెరుగు అనేది రవ్వ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. సో ఈ పిండిలో నెక్స్ట్ దీంట్లోకి ఇలాంటి జల్లెడ ఒకటి తీసుకొని 1 స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి, నెక్స్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఆ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అనేది మీకు బాగా కలుస్తుందన్నమాట ఈ రవ్వలోకి. సో ఇలా జల్లించుకొని తీసుకొని దీంట్లో కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉంది కాబట్టి ఇంకొక 2 టేబుల్ స్పూన్లు మిల్క్ పోసి మళ్ళీ బాగా స్పీడ్గా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా అవుతుంది. చూడండి, కొంచెం కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయ్యింది కదా. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది గట్టిగా ఉందంటే కేక్ అనేది గట్టిగా వస్తుందండి. తర్వాత ఈ బ్యాటర్ని మొత్తం కేక్ బౌల్లో మనం ఆల్రెడీ టాస్ చేసి పెట్టుకున్నాం కదా పిండి అనేది, దాంట్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో వేసుకోవడం వల్ల స్ప్రెడ్ అవుతుంది బాగా. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 to 3 times ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల హెయిర్ గ్యాప్స్ అనేది లేకుండా ఉంటాయి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇది ఆల్రెడీ మనం మీడియం ఫ్లేమ్లో హీట్లో పెట్టాం కదా, 10 మినిట్స్ తర్వాత ఈ బౌల్ అనేది దీంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మూత మూసి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. దాదాపు 30 to 40 minutes పడుతుంది. నేను ఒక 10 మినిట్స్ తర్వాత నాకు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను కాజు బాదం వేస్తున్నాను. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేకుంటే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత మూత మూసి నాకు దాదాపు 35 to 40 minutes పట్టిందండి. చూడండి, చాకు పొడిచి చూస్తే మీకు అతుక్కోలేదు. సో ఇలా అతుక్కోకుండా తేమేం లేకుండా వస్తే మీకు కుక్ అయినట్టు అనమాట. ఇలా తీసుకొని వెంటనే మీరు నార్మల్ ఒక ప్లేట్తో కవర్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్తో కవర్ చేయకపోతే కేక్ అనేది గట్టిగా అవుతుంది. ఇలా కవర్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత కేకుతో చుట్టూరు ఇట్లా రౌండ్గా అనండి. అన్న తర్వాత నెక్స్ట్ ఒక ప్లేట్లోకి ఇలా రివర్స్ చేసి దీన్ని ఒక 2 టైమ్స్ ట్యాప్ చేయండి పైన. ఇట్లా ట్యాప్ చేయడం వల్ల కేక్ అనేది బౌల్కి అతుక్కోకుండా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో పర్ఫెక్ట్గా. స్పాంజ్ లాగా ఇట్లా పట్టుకుంటే ఇట్లా మొత్తం స్పాంజ్ లాగా ఉంది కదా. సో పర్ఫెక్ట్గా ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.